హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఉద్యోగ పెన్షనర్లకు కేంద్రం శుభవార్త అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక కేంద్రంలోనే మోదీ ప్రభుత్వం ఎనిమిదవ పే కమిషన్ అతి త్వరలో ఏర్పాటు చేస్తుందని అంతా భావిస్తున్నారు. ఎందుకంటే జనవరి నెలలో ఎనిమిదవ పే కమిషన్ ఏర్పాటు చేస్తామని కేంద్రం ప్రకటించినప్పటికీ ఇప్పటికీ 8 నెలలు గడుస్తున్నా ఇంకా ఎనిమిదవ పే కమిషన్ చైర్మన్ అలాగనే ఇతర సభ్యుల నియామకం కూడా జరగలేదు. దీంతో ఉద్యోగుల్లో కాస్త అసహనం పెరుగుతోంది అని చెప్పవచ్చు. అయితే త్వరలోనే ఎనిమిదవ పే కమిషన్ ఏర్పాటు చేసే దిశగా కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉందని కూడా వార్తలు వస్తున్నాయి. ఎందుకంటే జనవరి 1వ తేదీ 2026 నుంచి ఎనిమిదవ పే కమిషన్ సిఫార్సులు అమల్లోకి రావాల్సి ఉంది. కానీ ఇప్పటికే ఆలస్యం జరిగిపోయింది. కనుక 2026 చివరి నాటికి కానీ ఎనిమిదవ పే కమిషన్ సిఫార్సులు అమల్లోకి వచ్చే అవకాశం కల్పించటం లేదు. ఈ నేపథ్యంలో ఎనిమిదవ పే కమిషన్ విషయంలో కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుందని నిపుణులు పేర్కొంటున్నారు. ఎందుకంటే ఒకవేళ ఎనిమిదవ పే కమిషన్ సెప్టెంబర్ నెలలో ఏర్పాటు చేసినప్పటికీ అధ్యయనం పూర్తి కావటానికి కనీసం 10 నుంచి 12 నెలలు పడుతుంది. ఆ తర్వాత సిఫార్సులు అమల్లోకి రావటానికి కనీసం 2 నుంచి 3 నెలల సమయం పట్టే అవకాశం కూడా కనిపిస్తుంది. ఈ లెక్కన చూసినట్లయితే 2026 చివరి నాటికి కానీ ఎనిమిదవ పే కమిషన్ సిఫార్సులు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు కానీ పెన్షనర్లకు కానీ అమల్లోకి వచ్చే అవకాశం కనిపించటం లేదు. ఇదిలా ఉంటే ఈసారి ఎనిమిదవ పే కమిషన్ విషయంలో వేతనాలు భారీగా పెరుగుతాయని ఉద్యోగులు అంచనా వేస్తున్నారు. దీనికి ప్రధాన కారణం ద్రవ్యోల్బణం అని ఉద్యోగులు అంచనా వేస్తున్నారు. ఈ నేపథ్యంలో గడిచిన మూడు పే కమిషన్లలో ద్రవ్యోల్బణం ఆధారంగా వేతనాల పెంపు జరిగిందని కూడా సూచిస్తున్నారు. ఈ లెక్కన చూసినట్లయితే గడిచిన మూడు పే కమిషన్లు ద్రవ్యోల్బణం ఆధారంగా ఎంత వేతనం పెంచాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. సాధారణంగా ఫిట్మెంట్ ఫ్యాక్టర్ అనే లెక్క ద్వారా ఉద్యోగుల వేతనం, పెన్షన్ల పెంపు నిర్ణయిస్తారు. ఇందులో ద్రవ్యోల్బణం, ప్రభుత్వ సామర్థ్యం, ఉద్యోగి అవసరాలు పరిగణనలోకి తీసుకుంటారు. ఇక ఐదవ పే కమిషన్ 1997 ద్రవ్యోల్బణం 7 శాతంగా ఉంది. అప్పుడు కనీస వేతనం 2550గా నిర్ణయించారు. ఇక ఆరవ పే కమిషన్ 2008లో ద్రవ్యోల్బణం 8 నుంచి 10 శాతంగా ఉంది. కనీస జీతం 7,000గా నిర్ణయించారు. అంటే సుమారు వేతనం 4,450 పెంపుదల చోటు చేసుకుంది. ఇక ఏడవ పే కమిషన్ 2016లో అంటే ద్రవ్యోల్బణం 5 నుంచి 6 శాతంగా ఉంది. అప్పుడు కనీస జీతం 18,000గా నిర్ణయించగా 11,000 పెంపుదల సూచించారు. ఇక ఎనిమిదవ పే కమిషన్ 2026 ద్రవ్యోల్బణం 6 నుంచి 7 శాతంగా ఉంది. అంటే కనీస వేతనం పెంపుదల 30 నుంచి 34 శాతంగా ఉండే అవకాశం ఉందని సూచన లభిస్తుంది.